ఈ నెల 17వ తేదీన చిలకలూరిపేట సమీపంలో ఉన్నటువంటి బొప్పూడి ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయం ప్రక్కనే ఈ రాష్ట్ర భవిష్యత్తుని, భావితరాల యొక్క భవిష్యత్తుని నిర్ణయించే విధంగా గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చీకటి పాలనని అంతమొందించాలి, దానికి ప్రజలంతా కూడా కంకణదారులు కావాలి అనేటువంటి మహాసంకల్పంతో Telugu Desam party, Bharatiya Janata party, Janasena పార్టీల ఆధ్వర్యంలో ఉమ్మడిగా ప్రజానీకానికి ఒక దిశానిర్దేశం చేయటం కోసం సభను ఏర్పాటు చేయటం జరిగింది. ప్రజాగళం పేరుతోటి. ప్రజాగళం, ప్రజల యొక్క గొంతుక, ప్రజల యొక్క ఆలోచన, ప్రజల యొక్క అవసరాలు దానిలో చర్చకొచ్చే విధంగా, ప్రతిబింబించే విధంగా ప్రతిష్టాత్మకంగా ఆ సభను నిర్వహించాలి అని చెప్పేసి భావించడం జరిగింది. ఆ సభలో సాక్షాత్తు ఈ దేశ ప్రధాని శ్రీ నరేంద్ర modi గారు, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ నారా chandrababu naidu గారు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఇంకా వేదిక పైన 3 పార్టీలకి చెందినటువంటి అగ్రనాయకత్వం అంతా కూడా ఉండే విధంగా ఏర్పాటు చేసి అక్కడి నుంచి ప్రజానీకానికి ఒక దిశానిర్దేశం చేయాలి అని భావించడం జరిగింది. ఒక దేశ ప్రధాని బహిరంగ సభకు వస్తే దానికి అడుగడుగునా కూడా ఇబ్బందులు, ఒక కుట్రపూరితమైనటువంటి చర్యలు దాని వెనకమాల కనపడతా ఉన్నాయి. ఇక్కడ రెండు విషయాలు ప్రధానంగా చర్చకొస్తా ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఈ సభ అనంతరం ఇప్పటివరకు కూడా రాష్ట్రంలో ఎక్కడ చూసినా చర్చ ఏంటంటే ఈ రాష్ట్రం ఎటుపోతా ఉంది.